నేను మీ జంపు కృష్ణ, బేడ బుడగ జంగం. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి మనకు కులం సర్వే సర్వే చేస్తున్నారు. ఇప్పుడు అన్ని కులాలు సర్వే చేస్తున్నారు ఫ్రెండ్స్. దాంట్లో వచ్చేసి మనకు ముందుగా ఏమంటే మన ఆంధ్రప్రదేశ్లో మన సచివాలయం దగ్గరికి పోయి మన బేడ బుడగ జంగం ఎంతమంది ఉన్నారో, ఆ ఏరియాలో సచివాలయం ఉంటే ఆ సచివాలయం దగ్గరికి పోయి ఆ సచివాలయం కాడికి పోయిన తర్వాత మీది ఆధార్ కార్డు మీ పాన్ కార్డు తీసుకొని పోండి. సచివాలయం కాడికి పోయినాక మేము బేడ బుడగ జంగాలని చెప్పండి. పాతగా మీరు ఏమైనా క్యాస్ట్ ఏమైనా ఉంటే మీరు పాతది ఏమన్నా దాన్ని కూడా చెప్పండి. ఇప్పుడు కొత్తగా మనకు అమలు అవుతుంది. మనకు బేడ బుడగ జంగాలు మాత్రం మేము మాదని చెప్పి మళ్ళీ బుడగ జంగాలు పెడతారు, దాన్ని పెట్టేయకండి ఫ్రెండ్స్. మీరు అయితే ముందుగా చెప్తున్నాను, ప్రతి ఒక్కరు బేడ బుడగ జంగాలు పెట్టేయండి. మీకు మన సచివాలయం కాడికి పోయినాక ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇదే చెప్పేది ఇది ఒకటే, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి కన్ఫామ్గా. తెలియని వాళ్ళు తెలుసుకొని చేయండి. ఈ ఈ ఈ నెల ఐదో తారీఖు నుంచి ఈ నెల పదహైదు వరకు ఉంది ఫ్రెండ్స్. పదహైదు వరకు ఈ నెల ఒకటో తారీఖు నుంచి పదహైదు వరకు ఉంది ఫ్రెండ్స్. ఇది సర్వే చేసేది. ఈ సర్వేలో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సచివాలయం దగ్గర పోవడం మర్చిపోకండి. సచివాలయం కాడికి పోయి మేము బేడా బుడగజమని చెప్పండి, ఒకటికి పైసలు చెప్పండి వాళ్ళకి. సచివాలయం యూఆర్ఓ కానీ వాళ్ళకి చెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఖచ్చితంగా పోయి మర్చిపోకుండా మీరు అనుకున్న పని సాధించిన సాధించ సాధిస్తారు. ఇప్పుడు మీరు ఖచ్చితంగా దాన్ని మర్చిపోకండి ఫ్రెండ్స్. కుల సర్వే వచ్చింది ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు షేర్. అందరికీ నమస్కారం. మన JumpuKrishna YouTube channel subscribe చేసుకొని షేర్ చేయండి. వాట్సాప్లో మీకు ఏమైనా డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయండి, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా మీ డౌట్ ఏదైనా చెప్తాను. నేను ముందుగా ఏం చెప్తున్నా అంటే ఈరోజు ముందుగా మన బేడ బుడగ జంగాలందరికీ క్యాస్ట్ సర్వే చేస్తున్నారు. ఆ సర్వేలో ముందుగా ఏమో ఏముందంటే సచివాలయం దగ్గరకు పోండి. మన గ్రామ సచివాలయం ఉంటాయి, యూఆర్ దగ్గర కలిసినారంటే మీరు పాతగా మీ క్యాస్ట్ ఏం పేపర్లను కూడా ఆ పేపర్ తీసుకు ఇచ్చేసి మేము బేడ బుడగ జంగం దాని సర్వేలో మీ పేరు, మీ ఆధార్ కార్డు అన్ని ఎక్కియండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మర్చిపోకుండా సచివాలయం దగ్గరికి పోండి. ఈ నెల పదహైదవ తారీఖు వరకే టైం ఉంటుంది. ఆ లోపల మీరు ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మంచి వాళ్ళు మంచి చేసినట్టు ఉంటుంది అందరికీ. మర్చిపోకుండా ఉండండి ఫ్రెండ్స్. నేను మీ జంపు కృష్ణని. ఇంకేమన్నా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, చెప్తాను ఫ్రెండ్స్ మీకు.